బోట్ ఇష్యూలో కోటి ఇరవై లక్షలు మీరు సబ్సిడీ ఇస్తారన్నారు సార్. గవర్నమెంట్ తరఫున సబ్సిడీ బోటు నలభై పర్సెంట్ సబ్సిడీ, అరవై పర్సెంట్ మేము కట్టేటట్టు సార్. అలాగైతే మేము దీంట్లో సమస్య వచ్చింది. మరి దానికి మెరైన్ ఫిషరీస్ రెగ్యులేషన్ యాక్ట్ ఏదైతే ఉందో, ఎంఎఫ్ఆర్ యాక్ట్, దాంట్లో
అటువైపు సముద్రంలో సంపదను సాధించుకోవచ్చు, గట్టును మళ్ళీ మీరు ప్రాన్ కల్చర్ని డెవలప్ చేసుకోవచ్చు. ఎవడో అమెరికా వాడు ఒక తిట్టు తిడితే మన ప్రాన్ పడిపోయింది. కానీ మీకు నిద్రలేసి పెట్టుబడి పెట్టకుండా కష్టపడేదానికి వచ్చేటువంటి సంపద మీ చేతిలో ఉంది, దేవుడు ఇచ్చిన వరం. దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మీరు యువకు యువకులైనటువంటి నాయకులు ఈరోజు వెనకంజేస్తే పెద్దవాళ్ళు ఎంతసేపు ఖర్చు గురించి ఆలోచిస్తారు. యువకులు ధైర్యంగా ముందుకు రండి, తప్పకుండా మీ అందరికీ న్యాయం చేసేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ రోజు మనకి సార్ రావడం నిజంగా నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా సార్ వచ్చాడని తెలిస్తే నేను ఇమీడియట్లీ వచ్చాను. ఎందుకంటే అది మీకోసం, మీ మీకు మీ విషయాలన్నీ సార్తో చెప్పాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. నిజంగా మనకి అన్ని రకాలుగా ఒకవైపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కృష్ణబాబు గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు. ఈరోజు ఫిషరీస్కి సంబంధించి, అగ్రికల్చర్కి సంబంధించి ఈరోజు మనం సముద్రంలో పంటకి, గట్టు మీద పంటకి అన్నిటికీ సారే సర్వ అధికారి. ఈరోజు ఆయన రాబట్టి ఈరోజు అన్ని ఆత్మీయ కేంద్రాల్లో కూడా ఈ రోజున అగ్రికల్చర్ పరంగా కూడా మనం అన్నింటినీ కూడా నిన్న పొద్దున అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఇమీడియట్లీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయమన్నారు. అవి కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా చేస్తున్నారు. ఆ విషయం కూడా సార్తో కూడా నేను డిస్కస్ చేసి అవన్నీ కూడా ఈ క్రాపింగ్ చేయనటువంటి వాటిని తొందరగా చేసేటట్టు కూడా చూస్తాను. తప్పకుండా నిరంతరం మిమ్మల్ని కాపు కాయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉన్నా. మీరు మా మాటను కూడా విశ్వసించి నాలుగు స్టెప్పులు ముందుకేసి మీ జీవితాల్లో వెలుగులు నింపి మీరు పడ్డ కష్టాలు మీ బిడ్డలు పడకుండా మీతోనే మీ కష్టాలు పోవాలి, మీ బిడ్డలు ఉద్యోగస్తులుగా మారాలి, మంచి చదువుకుని ఉన్నత స్థాయికి రావాలని మీరు అందరూ పడుతున్నారు. నిజంగా సార్ ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్పాలి సార్. ఈ నెల్లూరు జిల్లాలో ఉండే రెసిడెన్షియల్ స్కూల్స్ కానించి, గురుకుల స్కూల్స్ కానించి, ప్రైవేట్ స్కూల్స్ కానించి, బీసీ హాస్టల్స్ కానించి ఈరోజు విద్యార్థులతో కటకటలు కటకటలు ఆడుతున్నాయంటే ఓన్లీ ఒక మత్స్యకార బిడ్డలు సార్. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బిడ్డలను చదివించుకోవడం కోసం ప్రాధాన్యత ఈ మిగతా కమ్యూనిటీలో నేను చూస్తే వీళ్ళకున్నంత తెగింపు, వీళ్ళకున్నంత పట్టు పట్టుదల ఏ ఒక్కరిలో లేదు సార్. ప్రతి బిడ్డను చదివించుకోవడానికి తాపత్రయపడుతున్నారు. ఈరోజు నారాయణ, చైతన్య లాంటి స్కూల్స్లో కూడా ఎక్కువ మంది విద్యార్థులు, ఎక్కువ ఏ కమ్యూనిటీ ఉందంటే మత్స్యకార కుటుంబీకులు. నిజంగా ఎడ్యుకేషన్ మీద ఒక అవేర్నెస్ వచ్చింది, ఎడ్యుకేషన్ మీద ఒక అవగాహనతో ఈ రోజు పోతున్నందుకు మీకు సర్వదా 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 మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. అదృష్టం ఉంది మన జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి సార్ కూడా ఈరోజు మన ముందుకు వచ్చారు. నిన్నటి రోజున మంచి ఆఫీసర్ అయినటువంటి కృష్ణబాబు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పగలిగేటువంటి వ్యక్తులు వీళ్ళు. సీఎం గారిని కూడా చెప్పి ఒప్పించి మెప్పించి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి తప్పకుండా ఎస్సీ ఎస్టీలకి ఎలా అయితే సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారో సముద్రాన్ని నమ్ముకొని సముద్రం మీద నిద్రలేని జీవనోపాధి చేసేటువంటి వాళ్ళకి, అసలు హక్కుదారులైనటువంటి వాళ్ళకి అరవై పర్సెంట్ ఇవ్వాలని తప్పకుండా మేము కూడా ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ తెలియజేస్తున్నాం. అసెంబ్లీలో కూడా మాట్లాడున్న విషయం కూడా మీకు తెలుసు. మళ్ళా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికోసమే సీఎం గారిని ఇక్కడికి తీసుకురావాలి, మీ అందరితో కూడా ఆయనతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయాలి, మీ బాధను ఆయన కూడా ఏంటంటే, ఎందుకంటే ఆయనకి ఇటువంటి చేయటం అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండడం కోసం ఈ రోజున ఆయన తపన పడుతున్నాడు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో ఈ రోజున మేము కూడా ఆయనతో పోటీ పడలేనంతగా ఈ రోజు ఆయన రోజుకు రోజు పదహారు గంటల పాటు మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం మనందరం కూడా ఆనందంగా ఉండాలి, స్వర్ణాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ ఎదగాలి, ఈ ప్రాంతంలో నివసించే పేద బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆనందంగా ఉండాలి. నిరంతరం కూడా ఆయన ఈరోజు కష్టపడుతున్నాడు. ఏదన్నా అంటూ జరిగితే ఆయన టైంలోనే అభివృద్ధి జరగాలి, జరుగుతుందని కూడా నమ్మకం కూడా ఉంది. కాబట్టి ప్రకృతి కూడా మనకు అదృష్టం కొద్దీ మన తెలుగు ఆఫీసర్లు, ముఖ్యంగా మన ప్రాంతం మీద ఒక అవగాహన ఉన్నటువంటి అధికారులు వచ్చారు కాబట్టి తప్పకుండా.
Fishermen cooperative society president అయినటువంటి రెడ్డి గారికి, ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేకపోయినా మరి మీ అందరితో మాట్లాడడానికి, మరి మీకు అనేక విషయాలు తెలియజేయడానికి విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు టి వెంకటకృష్ణారెడ్డి గారికి.
మా కమిషనర్ గారికి, జాయింట్ డైరెక్టర్స్, అదేవిధంగా మత్స్యకార సోదరులకు, మరీ ముఖ్యంగా ఇవాళ ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి ఇచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడే మీ శాసనసభ్యులు చాలా చాలా వివరాలు చాలా స్పష్టంగా మరి మత్స్యకారులు అభివృద్ధి కొరకు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇవాళ మీ అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే భారత ప్రధాని శ్రీ మోదీ గారు మనకి జిఎస్టిలో మరి అనేక రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. ఈరోజు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే ఒక కార్యక్రమం ప్రత్యేకించి ఇవాళ వ్యవసాయ శాఖ, ఫిషరీస్ శాఖలకు సంబంధించి ఇవాళ మళ్ళీ మూడో తారీఖు నాడు ఈ జిఎస్టిలో ఏమేమి మార్పులు తీసుకొచ్చారో అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయడానికి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో పాల్గొనడానికి నెల్లూరు జిల్లా ఎంపిక చేసుకుని మరి నెల్లూరు జిల్లా వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ చూడాలి అనే ఒక తపనతో ఇవాళ మేమందరం రావడం జరిగింది. ఎందుకంటే మొన్ననే మన special C S I and I infrastructure సంబంధించి కృష్ణబాబు గారు కూడా వచ్చారు. వారు కూడా మొత్తం ఈ జువ్వలదిన్నె హార్బర్ని మరి ఇప్పుడు ఇప్పుడు ఏపీ మ్యారిటైమ్ బోర్డు వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ ఆ శాఖ కింద ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఈ కన్స్ట్రక్షన్ అంతా వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వారు మరి ఎంతవరకు పనులు పూర్తయ్యాయని చూడడానికి వారు రావడం జరిగింది. ఈ ఫిషింగ్ హార్బర్ అనేది మీకు మాకు సంబంధించిన హార్బర్. మాకు అంటే fish fisheries department. Fisheries department A P maritime బోర్డుకి, అంటే మా దగ్గర ఇంజనీర్ లేరు, మీరు ఈ ఫిషింగ్ హార్బర్ని పనులు చేసి పూర్తి చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి మొత్తం అన్నీ కూడా I and I డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. నేను అందుకే మా కమిషనర్ గారికి అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారులకు ముఖ్యంగా జిల్లా స్థాయి జేడీ గారు చూస్తే అప్ టు నైన్ మీటర్స్ వెయ్యి బోట్లు ఉన్నాయి, తొమ్మిది నుంచి పద్నాలుగు మీటర్లు వంద ఉన్నాయి, ఫోర్టీన్ ప్లస్ నూట యాభై మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇందాక చెప్పిన ఒక సమస్య, ఇరవై రెండు మీటర్లు బోటు, పద్దెనిమిది మీటర్లు బోటుకు సంబంధించి మరి అది ఒకటి అరవై లక్షలకు వస్తుంది, ఇంకొకటేమో కోటి రూపాయల పైన ఉంది. అలాగే డీజిల్ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇప్పుడే చాలా వివరంగా ఎమ్మెల్యే గారు నాకు తెలియజేశారు. సో ఇటువంటి సమస్యలు లాంచకుండా త్వరగా వీటన్నిటి మీద ఒక నిర్ణయం తీసుకుని మనం ఇంతటి చక్కటి ఇవాళ మనకి ఒక అసెట్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది దీన్ని డిపార్ట్మెంటు అలాగే విధంగా అదేవిధంగా మత్స్యకార సోదరులు మనందరూ దీన్ని ఉపయోగిస్తే నాకు ఇచ్చిన లెక్కల ప్రకారం ఇక్కడ ఒక ఆరు వేల ఫిషర్మెన్కి బెనిఫిట్ వస్తుందని, అలాగే నలభై ఒక్క వేల రెండు వందల యాభై టన్నులు ప్రతి సంవత్సరం అంత ఫిష్ ఇక్కడ బిజినెస్ చేసే అవకాశం ఉంది. దీని అంతటికీ ఒక పొటెన్షియల్ కోట్ల రూపాయల్లో రెండు వందల రూపాయలు పర్ కేజీ వేసుకుంటే సుమారు ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల బిజినెస్ ఈ యొక్క జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్లో చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి రేపు ఒక అరగంట పట్టింది, రోడ్డు బాగుంది. రేపు దీన్ని ఒక మంచి టూరిజం స్పాట్ కింద కూడా మనం తయారు చేయొచ్చు. బయట నుంచి వ్యక్తులు, ఎందుకంటే చాలా స్థలం ఉంది ఇక్కడ, మంచి పార్క్ లాంటిది డెవలప్ చేసి మరి కుటుంబాలు వచ్చి సాయంత్రం పూట ఇక్కడ మరి ఎంజాయ్ చేయడానికి కూడా మనం ప్లాన్ చేయొచ్చు. చాలా ఆలోచన చేస్తే దీన్ని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని మరి దేశ స్థాయిలోనే ఒక మంచి హార్బర్గా తయారు చేయడానికి చాలా పొటెన్షియల్ ఉంది. కాబట్టి దీనికి ముందు గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఇవాళ నేనే స్వయంగా వచ్చి చూశాను కాబట్టి ఖచ్చితంగా రేపు వారు కూడా విజయవాడ వస్తారని చెప్పారు. మేమందరం కూర్చుని త్వరలోనే తీసుకోవాల్సిన ఆ నిర్ణయాలు తీసుకుని ఈ హార్బర్ని అతి త్వరలో మనం దీన్ని గౌరవ ప్రధానమంత్రి గారు ఆల్రెడీ ఇనాగ్రేట్ చేశారు. కానీ దీన్ని యూజ్లో పెట్టడం, దీన్ని ఉపయోగించడం చాలా అవసరం. అది త్వరలోనే చేస్తామని.
చేస్తూ చివరిగా మరి ముఖ్యంగా నేను నెల్లూరు కలెక్టర్గా రెండు వేల నాలుగులో పనిచేయడం జరిగింది. సునామీ వచ్చినప్పుడు నేనే కలెక్టర్గా ఉన్నాను. అప్పుడు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, మీలో చాలామంది నేను గుర్తుండకపోవచ్చు. కానీ ఆ రోజుల్లో మేము మరి బాగా సునామీలో ఎక్కువగా ఫిషర్మెన్ గ్రామాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఒక్కొక్క గ్రామంలో మీటింగ్ పెట్టి అప్పుడు పెద్దలతో కూర్చుని ఏ విధంగా సహాయం అందించాలనేది అప్పుడు చాలా టైం నేను ఫిషర్మెన్ కమ్యూనిటీస్తో స్పెండ్ చేయడం జరిగింది. అప్పుడే పోలిశెట్టి గారు కూడా పరిచయం అయింది. అప్పటి నుంచి మంచి మిత్రుడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని, అదేవిధంగా మనకు అదృష్టం స్థానిక శాసనసభ్యులే మరి దీనికి కాంట్రాక్టర్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని ఒక మంచి క్వాలిటీ ఫెసిలిటీ కింద తయారు చేయడానికి ఒక అవకాశం ఉంది. వారి ఈ అంశాల మీద అవగాహన కూడా ఇప్పుడే నేను వారు మాట్లాడుతున్నప్పుడు విన్నాను. చాలా లోతైన అవగాహన ఉంది. వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది. ఖచ్చితంగా వారితో కూర్చుంటాం, పెద్దలు పోలిశెట్టి గారితో కూర్చుంటాం. కూర్చుని ఈ చక్కటి ఫెసిలిటీని త్వరలో ఉపయోగంలోకి తీసుకువచ్చి మా జిల్లా అధికారులకి చెప్తున్నా నేను, మీరు రేపటి నుంచి దీన్ని కంప్లీట్గా ఏ విధంగా ఒక్కొక్క ఫెసిలిటీ ఏ విధంగా ఉపయోగించాలి, వాటన్నిటికీ ప్లాన్ చేసి మెయింటెనెన్స్కి ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయాలు తీసుకుని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీన్ని ఒక కొలిక్కి తీసుకొస్తామని హామీ ఇస్తూ మరి ఇవాళ ఈ చక్కటి వాతావరణంలో మీ అందరితో మాట్లాడే అవకాశం కల్పించిన మా జిల్లా అధికారులకు, స్థానిక శాసనసభ్యులకు, పోలిశెట్టి గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూనే సెలవు.